అందరికీ నమస్కారం. రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు కూటమి ప్రభుత్వంలో రాష్ట్రంలో రైతన్నలు పడుతున్నటువంటి ఇబ్బందులను గుర్తించి వారికి అండగా ఉండాలనే ఉద్దేశంతో రేపు 9వ తారీఖు రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాల్లో కూడా ఆర్డీఓ ఆఫీసులో రైతన్నలకు అండగా ఉండి వారికి యూరియా కొరత లేకుండా గిట్టుబాటు ధర కల్పించి రైతన్నలని ఈ కూటమి ప్రభుత్వం ఆదుకోవాలని, తక్షణమే వారికి అండగా ఉండాలని విన్నవించుకోవడానికి రేపు అంటే 9వ తారీఖు అన్ని ఆర్డీఓ ఆఫీసులో కూడా వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మన కనిగిరిలో జిల్లా అధ్యక్షులు పెద్దలు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి అన్నగారి ఆధ్వర్యంలో అధ్యక్షతన, అలాగే కనిగిరి నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి దద్దల నారాయణన్న ఆధ్వర్యంలో మన ఆర్డీఓ ఆఫీసులో కూడా వినతి పత్రం ఇవ్వడానికి వెళ్తున్నాం. కాబట్టి పీసీపల్లి మండల పరిధిలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, అలాగే రైతన్నులు అందరూ కూడా ఈ యొక్క పోరుకు మద్దతు తెలపాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మీ మండల ప్రజా పరిషత్ అధ్యక్షుడు అత్యాల japhanya. Thank you.